గోదావరిఖనిలో తెలంగాణ కాంట్రాక్ట్ కార్మికుల సంఘ అధ్యక్షులు మద్దెల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు ఇరవై లక్షల నుండి ముప్పై లక్షల వరకు ప్రమాద బీమా అమలు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులకు సింగరేణి సీఎండీ బలరాం నాయక్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సింగరేణి గని ప్రమాదంలో చనిపోతే పర్మనెంట్ కార్మికులకు కోటి రూపాయలు, కాంట్రాక్ట్ కార్మికులకు పాతిక లక్షల నుండి ముప్పై లక్షల వరకు అమలు చేయడం సంతోషంగా ఉందని నాయకులు శ్రీనివాస్ తెలిపారు. కార్మికులు అంతా ఒక తాటిపైకి వచ్చి కాంగ్రెస్ పార్టీని బలపరిచి రానున్న ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థులకు అండగా నిలవాలంటూ పిలుపునిచ్చారు.
పోరాటాలతో కోల్బెల్ట్ ప్రాంతము ఎంతో కాంట్రాక్ట్ కార్మికులు సతమతమైన పరిణామంలో గత పాలకులు పది సంవత్సరాలు ఏలినా కానీ ఈరోజు ఇంతవరకు కూడా కాంట్రాక్ట్ కార్మికుల కోసం మాట్లాడిన సందర్భం లేదు. కాంట్రాక్ట్ కార్మికులకు జీతాల విషయంలో కానివ్వండి, పిఎఫ్ విషయంలో కానివ్వండి, ఇన్సూరెన్స్ విషయంలో కానివ్వండి, ఎన్నో దఫాలుగా ఉద్యమాలు చేసినా కానీ చేయలేని ఈ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యను ఈరోజు కాంట్రాక్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ వెంబడే గత రెండు నెలలు పరిణామం దాటిపోయినాక మనకు ఇచ్చిన మాట ప్రకారము మొట్టమొదటిసారిగా కాంట్రాక్ట్ కార్మికులు ప్రమాదంలో చనిపోతే వారికి ఇరవై ఐదు లక్షల నుండి ముప్పై లక్షల వరకు ఇన్సూరెన్స్ వర్తింపజేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానం చేసి సింగరేణి డైరెక్టర్ గారు ఈరోజు బలరాం సార్ గారు కూడా మనకు అనుకూలంగా ఉండి న్యాయం చేశారు.